ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. గత 6 నెలలు మనలను కాపాడి ఈ జూలై నెలలో ప్రవేశపెట్టిన మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు వందనములు తెలియచేస్తూ నేటి ధ్యానం కొరకు అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి యుండుడి. ప్రియులరా, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు అంటే ఆ మనస్సు ఏమై ఉంటుంది? క్రీస్తు మనస్సు తగ్గించుకునే మనస్సు. ఈరోజు చాలామందికి తగ్గించుకునే మనస్సు లేదు. తగ్గించుకునే మనస్సు ఉన్నప్పుడు వారు ఏదైనా పొరపాటు తప్పు చేసినా దానిని వెంటనే సరిచేసుకుంటారు, ఒప్పుకుంటారు, విడిచిపెడతారు. తగ్గించుకునే మనస్సు లేనప్పుడు వారు తమ తప్పులను ఒప్పుకోరు, విడిచిపెట్టలేరు. మనము కూడా మన దైనందిన జీవితాల్లో క్రీస్తు బిడ్డలమని పిలువబడుతూ క్రీస్తును పోలి నడుచుకొనకపోతే మనము ఆ క్రీస్తును లోకానికి కనుపరచలేం. అనేక సంవత్సరాల క్రితం ఎడిన్బరో విశ్వవిద్యాలయంలో ఒక క్రైస్తవ ప్రొఫెసర్ తన విద్యార్థులు రాసుకొచ్చిన స్వీయ కవితలను ఒక్కొక్కరిని చదవమని చెప్పాడు. తమ తమ స్థానాల్లోనే ఒక్కొక్కరు లేచి చదువుతుంటే వింటూ ఉన్నాడు. ఒక యువకుడు తాను రాసుకొచ్చిన కవితను చదవటానికి లేచి నించొని తన పుస్తకాన్ని ఎడమ చేత్తో పట్టుకున్నాడు. అది చూసిన ఆచార్యుడు, నీ పుస్తకాన్ని కుడి చేత్తో పట్టుకో అని చెప్పాడు. అయినా ఆ విద్యార్థి ఎడమ చేత్తోనే పుస్తకాన్ని పట్టుకొని చదువుతూ ఉన్నాడు. అది చూసిన ఆ ఆచార్యుడు కోపముతో, నీకే చెప్తున్నాను, పుస్తకాన్ని కుడి చేత్తో పట్టుకో, చదవటం ఆపి ఇక నీ సీట్లో కూర్చో అన్నాడు. అప్పుడు ఆ విద్యార్థి తన కుడి చేతిని పైకెత్తాడు. ఆ విద్యార్థి యొక్క కుడి చెయ్యి మణికట్టు వరకునే ఉంది, ఆ చేతికి హస్తం లేదు. అది చూసిన విద్యార్థులందరూ చాలా ఇబ్బందిగా కదిలారు. ఒక్క క్షణం సంశయించిన ఆ ప్రొఫెసర్ తన కుర్చీలో నుండి లేచి ఆ విద్యార్థి దగ్గరికి వెళ్ళి అతని భుజంపై చేయి పెట్టి కన్నీళ్లతో, నన్ను క్షమిస్తావా, నాకు నీ విషయం తెలియదు అన్నాడు. ఈ దీనమైన క్షమాపణ ఆ విద్యార్థి హృదయంపై చెరగని ముద్ర వేసింది. ఇది జరిగిన అనేక సంవత్సరాలకు ఒక పెద్ద విశ్వాసుల సమావేశంలో ఒక pastor గారు ఈ ఆచార్యుని క్షమాపణ వేడుకోలును ఒక ప్రసంగంలో ఉటంకించి ప్రసంగించాడు. ఆ కూట ముగింపులో ఒక వ్యక్తి వేదిక మీదకెక్కి జనుల వైపు తిరిగి తన కుడి చేతిని పైకెత్తాడు. ఆ చేతికి హస్తం లేదు, మణికట్టుతో ఆగిపోయింది. నేనే ఆ విద్యార్థిని. ఆ క్రైస్తవ ప్రొఫెసర్ నన్ను క్రీస్తు దగ్గరికి నడిపించాడు. ఆ రోజు తాను చేసిన తప్పును అతడు సవరించుకోకపోతే నేను క్రైస్తవుని అయ్యేవాని కాదు అని సాక్ష్యం ఇచ్చాడు ఆ యువకుడు. ప్రియులారా, ఇతరుల పట్ల కానీ లేక మరి ఎవరి పట్ల కానీ మనం చేసిన తప్పును ఒప్పుకోవటం బలహీనత కాదు, అది మన బలం. ఒకవేళ నీవు నీ ఇంట్లో వారి పట్ల తప్పు చేసి ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారి పట్ల, స్నేహితుల పట్ల, బంధువుల పట్ల, లేక నీ సహపని వారి పట్ల నువ్వు తప్పు చేసి ఉండొచ్చు. దేవుని బిడ్డగా నీవు దానిని ఒప్పుకుంటే అదే క్రీస్తుని గూర్చి నీవిచ్చే సాక్ష్యం అవుతుంది. నీవు అలాగ దీన మనసు కలిగి ఒప్పుకోవటం వల్ల క్రైస్తవ్యపు లక్షణాలు ప్రజల ముందు పరిచిన వాడు అవుతావు. తప్పును ఒప్పుకోవటంలో నిర్భయంగా ఉండండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు తప్పును ఒప్పుకోవటం బలము అనే విషయాన్ని మాతో మాట్లాడారు. మేమందరము ఇతరుల పట్ల మేము చేసిన తప్పులను ఒప్పుకొనగలుగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.